మీరు మీ ఫ్రెండు కార్లో వర్షంలో రాత్రిపూట అలా బయలుదేరి వెళ్తున్న సమయంలో సడన్గా కార్ బ్రేక్ డౌన్ అవుతుంది. కార్ బ్రేక్ డౌన్ అవుతుంది, వర్షం కూడా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో కార్ ఎక్కడైనా ఆపుకుందామని చూస్తున్న సమయంలో మీకు అరుంధతి బిల్డింగ్ లాంటి ఒక బిల్డింగ్ కనిపిస్తుంది. ఆ బిల్డింగ్లో ఎవరో పనులు చేస్తున్నట్లు శబ్దాలు అయితే వినిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, లోపలికి వెళ్ళి చూద్దాం, ఇక్కడ మనుషులు ఉంటారు అని మీరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మీరు రియలైజ్ అవుతారు, ఇక్కడ ఎవరూ లేరు, కానీ శబ్దాలు మాత్రం వినిపిస్తున్నాయని. సర్లే ఇక్కడ ఎవరు లేరు, పైకి వెళ్ళి చూద్దామని పైకి వెళ్దామని మెట్లెక్కిపోతూ ఉంటారు. అలా వెళ్తున్న సమయంలో మళ్ళా మీరు రియలైజ్ అవుతారు, ఇక్కడ ఎవ్వరూ లేరు, కానీ కన్స్ట్రక్షన్ జరుగుతున్న శబ్దాలు మాత్రం వినిపిస్తున్నాయని. అలా అనుకుంటూ వెనక్కి తిరిగి చూస్తే ఒక దెయ్యం చేతులు కాళ్ళు లేకుండా ఒక ట్రాలీ తోసుకుంటూ కన్స్ట్రక్షన్ డ్రెస్లో మీ ముందుకు వస్తుంది. వచ్చి, ఏం బాబు దారి మర్చిపోయారా అని అడుగుతుంది. ఇలా అడిగితే ఎలా ఉంటుంది? ఇలాంటి సంఘటనలే యుఎస్ఏలోని కాలిఫోర్నియాలో Winchester mysterious Ghost House లో తరచూ జరుగుతూనే ఉన్నాయి. నూట ముప్పై సంవత్సరాలకు ముందు కట్టిన ఈ బిల్డింగ్లో ఇప్పటికీ దెయ్యాలున్నాయని అక్కడ నమ్ముతున్నారు. ఈ వించెస్టర్ గోస్ట్ హౌస్లోకి వెళ్ళిన చాలామంది చెప్పే మాటలు ఏంటంటే, ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది, కానీ పక్కన చూస్తే ఎవరు ఉండరు. ఎవరు నా చేయి పెట్టుకున్నట్లు అనిపిస్తుంది, కానీ పక్కన ఎవరు ఉండరు. ఎవరో ఒక ముసలావిడ మంత్రాల తంత్రాలు చేస్తూ ఉంటుంది, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు ఉండరు. ఇలాంటి మాటలే ఆ హౌస్లోకి, ఆ బిల్డింగ్లోకి వెళ్ళిన చాలామంది చెబుతూ ఉన్నారు. అయితే ఈ మిస్టరీ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వించెస్టర్ అనే ఒక అతను నూట ముప్పై సంవత్సరాల ముందు కట్టిన ఇల్లే ఈ Winchester Ghost House. ఈ హౌస్కి ముందుగా వించెస్టర్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. అతను ఒక గన్ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ ఓనర్. ఇతను వెయ్యి పద్దెనిమిది వందల సంవత్సరం టైంలో తను ఆయుధాల తయారీ అయితే స్టార్ట్ చేస్తాడు. అంటే వీళ్ళ వంశం వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అలా స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు సెకండ్ వార్ టైంలో, సెకండ్ వరల్డ్ వార్ టైంలో వీళ్ళు రిఫిల్స్ అయితే డబుల్ బ్యారెల్ రిఫిల్స్ చాలా అయితే అమ్ముడుపోతూ ఉంటాయి. లాభాలు కూడా చాలా వరకు వస్తాయి. ఆ టైంలోనే వీళ్ళు ప్రపంచంలోనే గొప్ప ధనవంతులుగా మారిపోతారు. అలా జరుగుతూ వీళ్ళ వ్యాపారం సాగుతున్న సమయంలో వించెస్టర్ అనే అతనికి ఒక బాబు పుడతాడు. అతని పేరే వించెస్టర్ విలియమ్సన్.
ఇతనే మన కథలో మెయిన్ హీరో. ఇతనే చనిపోయిన తర్వాత అతని భార్య దగ్గరికి వచ్చి, నన్ను దెయ్యాలు చాలా హింసిస్తున్నాయి, చాలా ఇబ్బందులు పెడుతున్నాయి అంటాడు. ఈ దెయ్యాలు ఎలా ఇబ్బంది పెడుతున్నాయంటే, ఇతను ఏ గన్స్ అయితే అమ్మినాడో ఆ గన్ బుల్లెట్లలోంచి ఎవరైతే చనిపోతారో ఆ చనిపోయిన ప్రతి ఒక్కరూ ఆత్మగా మారి ఇతన్నైతే చనిపోయిన తర్వాత ఇబ్బంది పెడుతున్నారని ఈ కథలో ఉంటుంది. కథలోకైతే ఇప్పుడు వెళ్ళిపోదాం. ఈ వించెస్టర్ విలియమ్స్ ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసులో సారా విలియమ్స్ని పెళ్లి చేసుకుంటాడు. వీరికి పెళ్ళైన కొన్ని సంవత్సరాలకే ఒక బాబు పుడతాడు. ఆ బాబు కూడా రెండు మూడు సంవత్సరాల్లోనే చనిపోతాడు. వీళ్ళ వయసు కూడా ముప్పై ఏళ్ళు కూడా నిండక ముందే బాబు పుట్టడం, చనిపోవడం అనేది వీళ్ళని చాలా బాధిస్తుంది. ఫ్యామిలీ పరంగా వెల్ సెటిల్డ్, వాళ్ళ దేశంలోనే అత్యంత ధనవంతులుగా వీళ్ళు బతుకుతున్నారు. ఇలాంటి సమయంలో తన బాబును కోల్పోవడంతో విలియమ్సన్ చాలా దుఃఖానికి గురయ్యి కొన్ని రోజుల తర్వాత అదే ఫీలింగ్తో చనిపోతాడు. నలభై నాలుగు సంవత్సరాల వయసులో అతను చనిపోతాడు. ఈయన చనిపోయిన సమయంలో సారా విలియమ్సన్ వయసు నలభై రెండు సంవత్సరాలు. ఒక సాధారణ మహిళగా పెళ్లి చేసుకొని ఒక పెద్ద కుటుంబానికి వచ్చిన ఈమె ఆ తర్వాత వారి కంపెనీని, ఆ ఆస్తులన్నింటినీ కూడా తనే హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తున్న సమయంలో ఆమె తనలో తనే మాట్లాడుకుంటూ ఉండడం, తనకు ఆత్మలు కనిపిస్తున్నాయి, ఆత్మలు తనకేదో రాచి చూపిస్తున్నాయని అందరికీ చెప్పడం మొదలవుతాయి. ఇవన్నీ విన్న కొంతమంది ఈమె నిజమే చెప్తుంది అని, అవును నువ్వు చెప్పేది నిజమే అని ఆమెని నమ్మబుచ్చే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే లేదు ఏదేదో ఈమెదో అబద్ధం చెప్తుంది అని అనుకుంటారు. కొంతమంది అయితే ఎలాగోలాగా పిచ్చిది చచ్చిపోతే చాలు ఈ ఆస్తి అంతా మనకైపోతుందని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి సమయంలోనే ఆమెకి దెయ్యాలన్నీ వచ్చి ఏం మాట్లాడుతుంటాయంటే, నీ భర్త తయారు చేసిన ఆయుధాల వల్లే మేమంతా చనిపోయాం, అందుకే మీ భర్తని వేధిస్తున్నాము అని వాళ్ళు మాట్లాడుతుంటారు. అలా మాట్లాడడం ఆమెకి చాలా బాధ కలిగిస్తుంది. ఆ తర్వాత ఒక దెయ్యం అయితే ఆమె దగ్గర ఒక మాట చెప్తుంది, నువ్వైతే ఈ దెయ్యాలు మీ ఆయన ఏం చేయకుండా ఉండాలంటే ఒక కాలిఫోర్నియాలో నుంచి కొంచెం దూరంలో, కాలిఫోర్నియాలోనే వాళ్ళింటి నుంచి ఇంకొంచెం దూరంలో ఒక బిల్డింగ్ని అయితే కట్టు. కట్టిన తర్వాత అందులో విధ విధమైన రూమ్స్ అయితే ఏర్పాటు చేసి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రూమ్లో వదిలిపెట్టేసి అని చెప్తుంది. అలా చెప్పిన తర్వాత ఆమె బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం మొదలు పెడుతుంది. మొదలుపెట్టిన తర్వాత రాత్రి పగలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని జరుగుతూనే ఉంటుంది. ఆమె కట్టే రూమ్స్ ఎలా ఉన్నాయంటే, ఒక్క రూమ్ లోపలికి వెళ్ళి చూస్తే రూమ్ అది, బయట నుంచి చూస్తే దానికి డోర్ అయితే ఏమీ ఉండవు. కానీ లోపలికి వెళ్ళిన వారు మళ్ళీ తిరిగి బయటికి వచ్చేందుకు దారి ఉండదు. హాల్ పెద్ద హాల్ కనిపిస్తుంది. హాల్ లోపలికి వెళ్తాం, వెళ్ళిన తర్వాత బయటికి ఎలా రావాలో దారి ఉండదు. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తారు. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళా కిందికి రావడానికి దారి ఉండదు. ఎటు నుంచి ఎటు పోతుందో ఒక్క గదికి అస్సలు అనేది ఎంట్రన్స్ ఉండదు, ఎగ్జిట్ ఉండదు. అలా రూములు రూములుగా చాలా రూములు కట్టేసి ఆ బిల్డింగ్ని ఎలా కట్టిందంటే ఆమెకున్న ఆస్తులు మొత్తం అమ్ముకుని ఆ బిల్డింగ్ని అయితే ఆమె కన్స్ట్రక్షన్ చేసింది. ఇలా చేసిన తర్వాత ఆవిడ ఎనభై మూడేళ్ల వయసులో చనిపోతుంది. చనిపోయింది, కథ అయితే అయిపోయింది అనుకుంటున్నారా? కథ అయితే ఇక్కడే మొదలైంది. ఆమె చనిపోయింది. ఆమె ఆస్తులు అనేవి మొత్తం అమ్మి మరీ ఈ బిల్డింగ్ని అయితే కట్టేసింది. ఆమె మళ్ళా పెళ్లి చేసుకోలేదు, ఆమెకు ఎలాంటి వారసులు లేదు. ఈ బిల్డింగ్ అనేది ఒక పాటుబ పాడుపడ్డ బిల్డింగ్ లాగా ఉండిపోయింది. దీన్ని ఎవరూ అయితే పట్టించుకోలేదు. ఇలా ఎవరు పట్టించుకోలేని బిల్డింగ్లో ఏం జరుగుతుంటాయో తెలుసుగా. ఎవరెవరో వెళ్ళడం, తాగుతుండడం, తప్పుడు తప్పుడు పనులు చేయడం, గంజాయి తాగడం, డ్రగ్స్ తీసుకోవడం, దొంగతనాలు చేయడానికి వెళ్ళడం, ఇలా చాలామంది వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన వాళ్ళలో కొంతమంది బయటకు వచ్చి మాట్లాడుకున్నది, రే లోపలికి వెళ్ళాలరా నేను, లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ చూస్తే ఎవ్వరు లేరు, కానీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్లు సౌండ్స్ మాత్రం వినిపిస్తున్నాయి. ఎవరో నన్ను పిలిచినట్లు అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఎవరో ఒక ముసలావిడ కొన్ని వందల సంవత్సరాల క్రితం లాగా డ్రెస్ అయితే వేసుకుని ఉంది, కానీ లోపలికి వెళ్ళి దగ్గరకు చూస్తే అసలు నాకు ఎవ్వరూ కనిపించలేదు. ఇలా ఇదంతా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు అని బయటకు వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకున్న సమయంలోనే అరే లోపల ఎవ్వరూ లేరు, ఈ బిల్డింగ్ అనేది దెయ్యాల కోసం కట్టిందని, సారా అనే ఆమె దెయ్యాల కోసమే ఈ బిల్డింగ్ కట్టిందని అక్కడ వాళ్ళు చెప్తుంటే ఎలా ఉంటుంది? ఇలాంటి సంఘటనలే ఇప్పటికీ కూడా కాలిఫోర్నియాలోని Winchester mysterious Ghost House లో అయితే జరుగుతుంది. అక్కడి గవర్నమెంట్ దీన్ని ఎలా మార్చేసింది అయితే దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా మార్చేసింది. అంటే దెయ్యము వాటి గురించి అయితే కొంతమంది నమ్మలే నమ్మడం లేదు, కానీ ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది చాలా కొత్తగా, అది చాలా కొత్తగా ఉంటుంది. అంటే ఒక రూమ్లోకి వెళ్తే మళ్ళీ బయటికి రావడానికి కనెక్షన్ ఉండదు. ఒక రూమ్ నుంచి ఇంకొక రూమ్కి వెళ్ళడం, ఇంకొక రూమ్ నుంచి ఇంకొక రూమ్కి వెళ్తాం. ఒక పెద్ద హాల్ ఉంటుంది. హాల్ లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ తిరిగితే మనకి ఎగ్జిట్ అవుతుందేమో అనుకుంటే అక్కడి నుంచి ఇంకొక రూమ్కి వెళ్తాం. అలాగే పైకి ఎక్కి మెట్లపై నుంచి పైకి వెళ్తే పైనుంచి ఇంకొక రూమ్కి అయితే కనెక్షన్ ఉంటుంది. ఇట్లా ఒక్క రూమ్ నుంచి ఒక రూమ్ కనెక్షన్. లోపలికి వచ్చిన వాళ్ళు బయటికి అయితే వెళ్ళకూడదనే థాట్తో అయితే ఆమె కట్టింది. ఎందుకంటే ఇది మనుషుల కోసం కాదు, దెయ్యాల కోసం కట్టిన బంగ్లా కాబట్టి లోపలికి వచ్చిన వాళ్ళు మళ్ళా బయటికి రాకూడదు అని చెప్పి అందుకోసమనే దీన్ని mysterious Ghost House అని పిలుస్తున్నారు. ఇప్పటికి కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా America లో ఉంటే ఒకసారి కాలిఫోర్నియాకి వెళ్ళి Winchester mysterious Ghost House ని అయితే విజిట్ చేయమని చెప్పి చెప్పండి. అలానే నేను ఫస్ట్ కథలో చెప్పాను కదా, కార్లో మీరు మీరు మీ ఫ్రెండ్ వెళ్తున్నారు, మధ్యలో వర్షం పడింది, ఒక అరుంధతి బిల్డింగ్ లాంటి బిల్డింగ్లోకి వెళ్ళారు అని. ఇలాంటి బిల్డింగ్లోకి మీరు మీ ఫ్రెండ్స్తో పాటు ఏ ఫ్రెండ్ని తీసుకెళ్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.